శాయంపేట అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. గత పాలనలో అభివృద్ధికి నోచుకొని ఈ 31వ డివిజన్ను గడిచిన రెండేళ్లలో అత్యధిక నిధులు కేటాయించి అన్ని రంగాల్లో వేగవంతమైన అభివృద్ధి జరుగుతున్నట్లు పేర్కొన్నారు. బుధవారం నాడు నగర మేయర్ గుండు సుధారాణితో కలిసి న్యూ శాయంపేట ప్రభుత్వ పాఠశాల ఆవరణలో 60 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టబోయే అంతర్గత రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. సంబంధిత అధికారులకు పనులు నిర్ణీత గడువులో పూర్తి చేయాలని ఆదేశించారు.
ప్రజాపాలనలో భాగంగా 31వ డివిజన్లో ఇవాళ రోడ్ వైండ్ కార్యక్రమానికి మేయర్ గారు గుండు సుధారాణి గారు, ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు, కార్పొరేటర్ గారు,
కుమారన్న ఫోన్ చేయి, కుమారన్న ఫోన్ చేయి, బండి
కార్పొరేటర్ రాజు గారు, డివిజన్ ప్రెసిడెంట్లు కానివ్వండి, మాజీ కార్పొరేటర్లు అందరం కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది.
వెంకన్న ఫోన్ చేయి,
మరి శాయంపేటలో గతంలో ఒక గ్రామీణ వాతావరణం ఉండేది.
వెంకన్న ఫోన్ చేయి.
ఈ రెండేళ్ల కాలంలో పట్టణంలో అత్యధికంగా డబ్బులు పెట్టిన డివిజన్ ఏదంటే అది శాయంపేట.
ఇది పెడతాను
7.5 కోట్లు సుమారు శాంక్షన్ చేయడం జరిగింది. ఏ శాయంపేటలో ఏ వాడకు పోయినా ఇలా సీసీ రోడ్లు పోసున్నాయి. ఇవాళ ఇదే డివిజన్లో 31వ డివిజన్లో 60 లక్షలతోటి ఈ రోడ్డు ఇక్కడ మేము శంకుస్థాపన చేయడానికి రావడం జరిగింది.
లోపల రమ్మని రెడీ చేసాను
చేయటమే కాకుండా ఏదో కొబ్బరికాయలు కొట్టి వాటికే పరిమితం కాకుండా మేము ఎక్కడ కొబ్బరికాయ కొట్టినా అది వారం రోజుల, 10 రోజుల, నెలలో లోపట్నే ప్రతిదీ కూడా మేము క్లియర్ చేసుకుంటూ పోతున్నాం తప్ప ఎక్కడ కూడా నిర్లక్ష్యం కానీ, కొబ్బరికాయ కొట్టి ఏదో ఉన్నది లేదు వాళ్ళకి అక్కడ దొంగ జీవోలు తీసుకొచ్చి కానీ పబ్లిక్ని సాటిస్ఫై చేయటానికి, లిప్ సింపతి పొందటానికి మేము ఎక్కడ కూడా కార్యక్రమాలు చేయలేదు.
స్కూల్ దగ్గర.
100% మేము మాట అన్నదానికి కట్టుబడి ఉండి ప్రజల అభిప్రాయం మేరకే నడుస్తుంటాం.
శాయంపేటలో 60 లక్షల రూపాయల నిధులతోటి ఇక్కడ రోడ్డు కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పటికే పశ్చిమ నియోజకవర్గంలో చాలా చోట్ల కూడా అభివృద్ధి పనులు పెద్ద ఎత్తున మన గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో చేపట్టినాం. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు వరంగల్ నగరాభివృద్ధి కోసం నగరాభివృద్ధి ఫండ్స్ను కూడా 50 కోట్ల నిధులను ఇచ్చినందుకు, ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో వాటికి నగరాభివృద్ధి కోసం 50 కోట్ల నిధులు ఇచ్చినందుకు వారికి వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అవి రావడానికి కృషి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులకు అందరికీ కూడా మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పూర్తి గ్రామీణ వాతావరణంలో ఉన్న శాయంపేటను గతంలో పట్టించుకోలేదని, ప్రస్తుతం మాత్రం అభివృద్ధికి అవసరమైన నిధులు పెద్ద ఎత్తున మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మామిండ్ల రాజు, మాజీ కార్పొరేటర్లు మోహన్ రావు, శివశంకర్, డివిజన్ అధ్యక్షులు సురేందర్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు పాల్గొన్నారు.